ఉన్నారా మీ హస్బెండ్ ఇక్కడ?
ఆయన వెళ్ళి చెప్పమ్మా.
ఏరా
అదే అదే ఏమో మరి నాకు తెలియదు. మీరు ఫోటో ఇప్పుడు ఆ ఫొటోస్ ఇక్కడ ఎక్కడికి వచ్చినాయి?
అతను లేనప్పుడు నీకు ఆ ఫోటోస్ ఎక్కడి నుంచి వచ్చినాయి?
పిలిపించు అతన్ని, పిలిపించు, నేను సమాధానం చెప్తా. అదే నీకు అనవసరమైనప్పుడు మరి నా ఫొటోస్ చూపిస్తున్నావు కదా, అవి నావేనా? అసలు నేను అందులో ఉన్న ఫోటో అడగండి.
అక్కడ ఆయన కాదు, అక్కడ మ్యాపింగ్ చేసి నీ కంప్లీట్
మరి చేయరా? మీకు తెలియదేమో ఎలా చేస్తారనేది. ఏదో ఫోటో నాలుగు ఇల్లు చూపించి కిటికీలోంచి చూపించి ఇది చేయడం కాదు.
తెలీదా? సరే, మీ క్యారెక్టర్ మంచియేనా?
అదే అదే తీసుకున్నాను కృష్ణానగర్, కృష్ణానగర్ అయితే చూద్దాం.
మంచిగా ఇంట్లో దాచి మంచిగా.
ఎందుకు మరి దాచేసుకున్నారు? మా నుంచి ఎవరితోనో ఏదో మ్యాపింగ్ చేసేసి ఫోటోలు తీసినంత మాత్రాన క్యారెక్టర్ ఎవరు బ్యాడ్ కావు. ఎవరి క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు. ఎవరికి ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో జనం vijayawada జనానికి మొత్తానికి తెలుసు. ఎవరిని మొగుడేసుకొని లోపల కూర్చుందాం అనుకుంటున్నావు? ఊర్లో మొగుళ్ళు వేస్తా నీకేమో ఆస్తి కోసం మాదం చెప్పి శివకుమారా? నీకు సహజీవనం చేయడానికి నీకు కోరికలు తీర్చడానికి నా మొగుడా? ఎంతమంది మొగుడు కావాలి నీకు? రండి మీరు కూర్చోండి.
వాడు సరిపోరా?
ఇల్లు కూడా అమ్మేసుకున్నాడు. ఈరోజు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి? ఇంకా ఇస్తాడు ఇంకా చూస్తాడని ఇప్పటి వరకు వెయిట్ చేశాను. కూతురు కూడా పొట్టను పెట్టుకున్నాను అనమాట. రాత్రి 12 1 గంటల దాకా రోడ్ల మీద తిరగాలి కదా లేచింగ్ కాడి నుంచి. నా పిల్లలకి ఏం న్యాయం చేస్తాడో నేను కనుక్కోను తప్ప ఇక్కడి నుంచి కాదను. నేను ఇక్కడ చచ్చిపోనాను, చచ్చిపోతాను.
మీరు కలిసే ఉంటున్నారా మీరంతా?
అది అసలు ఒక్క విషయం అండి మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ పాప చనిపోతే తలకరువు పెట్టి చంపే అదే కాల్చాల్సిన అవసరం ఏంటి? ఏ మన హిందూ ధర్మశాస్త్రంలో పాపని కాల్చడం మీరు ఎక్కడైనా చూసారా? చనిపోయిన పాపని, పెళ్లి కాని పాపని కాల్చడం వెనక అర్థం ఏంటి అసలు? ఇన్ని చేస్తూ లోపల కూర్చొని ఏం తెలియనట్టు పెద్ద నీతులు చెప్తుంది. ఈరోజు నా ఇద్దరు పిల్లలు అన్యాయం అయిపోయి రోడ్డు మీద నుంచున్నారు. నా పరిస్థితి ఏంటి ఇప్పుడు? vijayawada వచ్చి ఆడవాళ్ళకి జరిగే న్యాయం ఇదేనా అదేనా అంటే మరి నా పిల్లలకి నాకు జరిగే న్యాయం చూపించు. మరి మొన్న హైదరాబాద్ ఇల్లు అమ్మేస్తుంటే మా ఇల్లు అమ్మేపించి డబ్బులు తీసుకొచ్చి నా మొగుని ఇక్కడ కూర్చోబెట్టుకుంది. ఈ రోజు అడుగుతుంటే లోపల పెట్టి దుర్గాపురం పోలీసు పిలువు, పిఎస్ ఎవరిని పిలుస్తావు పిలుపు, నేను మాట్లాడతాను నా పిఎస్ వాళ్ళతో. నేను నన్ను అన్యాయం చేస్తున్నానా? నువ్వు నా జీవితాన్ని అన్యాయం చేస్తూ ఇక్కడ కూర్చోబెట్టుకుని నా మొగుడిని నువ్వు బయటకు రానీకోండి తలుపులు వేసుకొని పెళ్లి చేసుకుని నువ్వా నేనా?
తెచ్చుకున్నావా? ఎవరి మొగుడన్నా తెచ్చుకున్నావా నువ్వు?
ఫస్ట్ వైఫ్ ఎవరు అసలు?
ఇప్పుడు మీరు కలిసే ఉంటున్నారా కృష్ణకుమార్ గారు మీరు?
మేము 2010లో విడిపోయాము సార్. కోర్టులో కేసు నడుస్తుంది ఆల్రెడీ. కోర్టులో కేసు నడుస్తుంటే వాయిదాలకి రావట్లేదు ఈ అబ్బాయి. అసలు నేను అక్కడ వెతుకుతున్నాను, ఇన్ని రోజులు మీరు ఎందుకు రాలేదంటే నేను అక్కడ కోర్టులో వాయిదాలకి రావట్లేదు, హైదరాబాదే కదా ఇక్కడని నాకు తెలీదు. నేను మీ యూట్యూబ్లో వీడియో చూసి ఇక్కడికి రావటం జరిగింది. నాకు న్యాయం చేసేదాకా నేను ఇక్కడ నుంచి అయితే కదలను సార్, అదే లాస్ట్. నా పేరు neelima అండి, పోలిన neelima, పోలిన రాజేశ్వరి, పోలిన దర్శిని ప్రియ.